వంటగదిలో ఏం చేయాలంటే శుక్రవారం రోజు ఉదయం 6 నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో, మధ్యాహ్నం 1 నుంచి 2 గంటల మధ్య ప్రాంతంలో, రాత్రి 8 నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలో, ఈ మూడు సమయాలను శుక్రహోరలు అనే పేరుతో పిలుస్తారు. శుక్రవారం రోజు ఈ శుక్రహోరలు ఉన్న టైంలో మీ వంటగదిలో ఒక పళ్ళెం ఉంచి ఆ పళ్ళెంలో దొడ్డుప్పు పోసి ఆ దొడ్డుప్పు మీద ఒక పసుపు కొమ్ము ఉంచాలి. ఇలా చేస్తే ఇంట్లోకి ధన ఆకర్షణ విశేషంగా పెరుగుతుంది. అంటే శుక్రవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో వంటగదిలో ఒక పళ్ళెం ఉంచి దొడ్డుప్పు పోసి దాని మీద పసుపు కొమ్ము ఉంచాలి. మళ్ళీ మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో ఆ పళ్ళెం పక్కనే ఇంకొక పళ్ళెం ఉంచి మళ్ళీ దొడ్డుప్పు పోసి దానిలో ఒక పసుపు కొమ్ము ఉంచాలి. మళ్ళీ రాత్రి 8 నుంచి 9 మధ్యలో ఇంకొక పళ్ళెం ఉంచి ఆ పళ్ళెంలో దొడ్డుప్పు పోసి దానిలో ఒక పసుపు కొమ్ము ఉంచాలి. ఈ శుక్రహోర టైమింగ్స్లో ఇలా పళ్ళెంలో దొడ్డుప్పు పోసి ఒక పసుపు కొమ్ము ఉంచితే విశేషంగా ఇంట్లోకి ధన ఆకర్షణ.